సీఎం జగన్ మోహన్ రెడ్డి రైతు పక్షపాతి అని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్ గా నియమితులైన పెంటపాటి వెంకన్నబాబు పదవీ స్వీకారం కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్సీ తోట సభికులను ఉద్దేశించి మాట్లాడుతూ, నేను మండపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను రామచంద్రపురం నుండి పోటీ చేస్తున్నాను అని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అది నిజం కాదు అని ఎమ్మెల్సీ తోట తెలిపారు. గ్రామ సచివాలయంల పరిధిలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటిలో వ్యవసాయ సహాయక అధికారులను నియమించి వారి ద్వారా పంటల బీమా, రాయితీ, ఎరువులు, విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీ వంటి పలు సేవలు రైతుల ముంగిటికి అందుతున్నాయని ఎమ్మెల్సీ తోట పేర్కొన్నారు. అలాగే రైతులు పండించే ఉత్పత్తులు రవాణాకు అవసరమైన పుంత రహదారుల అభివృద్ధికి కావలసిన గ్రావెల్ ఉచితంగా సరఫరా చేయిస్తానని ఎమ్మెల్సీ తోట రైతులను ఉద్దేశించి అన్నారు. రైతులు రవాణాకు కావలసిన వాహనాలను సమకూర్చుకోవాలని ఎమ్మెల్సీ తోట విజ్ఞప్తి చేశారు. అనంతరం 3 మెన్ కమిటీచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, ఆర్బీకే మండల సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, వైసీపీ మహిళా నాయకురాలు అరదాని శ్రీదేవి, గ్రామ వైసీపీ అధ్యక్షుడు Katta Muralikrishna, vice president Bokka Rambabu, MPTC Seelam Bhaskarrao, Peethala Bangaram అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, రైతులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన కూడా మనం చూస్తున్నాం సీఎంగా. మరి రమారమి గత 15 సంవత్సరాల నుంచి ఎంత దేశ పరిస్థితుల్లో మనం ఉన్నామో మీ అందరికీ తెలుసు. మన నియోజకవర్గం వచ్చి మరి మూడోసారి కూడా ఎన్నుకోబడ్డ వేగుల జోగేశ్వరరావు గారు ఏం చేశారో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. అలా చెయ్యని కుట్ర లేదు, భావన బంధ లేదు. మరి త్రిమూర్తులు గారి మీదే ప్రత్యేకంగా ధ్వజమెత్తి ఆయన్నే టార్గెట్ చేసుకుని మరి ఉంటే వేళ మనకి ఇంకా భవిష్యత్తు ఉండదని ఆలోచనలో మరి మెంటపాట జోగేశ్వరరావు గారు ఎన్నో రకరకాల మరి బంధ భావన ఆయన ఎదరికే నాకు ప్రజలే ముఖ్యం అని చెప్పి ఎదరికి వెళ్తున్నారు తప్ప, ఇంకా ఎదరికి వెళ్తారు తప్ప మీరు బంధ భావన ఎంత బ్యాట్ చేసినా ఆయన స్థాయి మాత్రం తగ్గదని చెప్పి ఈ పూర్వకంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. మరి ప్రతి ఎకరా కూడా ఇవాళ వ్యవసాయం చేసేది బీసీలు మాత్రం. ఆ బీసీలో ఎక్కువ శెట్టిబలిజీలే ఏ ఊరైనా. మరి ఈ ఆలోచన చేసిన తోట త్రిమూర్తులు గారికి మన రుణం ఎలా తీర్చుకోగలమో ఇవాళ నేను చెప్తాను, మీకు వినండి. మరి ఆయన మంచి ఆలోచన చేసి కలెక్టర్ గారు ఈయన కూర్చుని ఏ లబ్ధి వచ్చినా రైతు నేరుగా రైతుకి వెళ్ళిపోతుంది తప్ప ఏ చిన్న రైతుకి ఈ లబ్ధి అనేది ఏ విధంగా రాష్ట్రం నుంచి వచ్చినా వాళ్ళే లబ్ధి పొందుతున్నారు తప్ప రైతులు. అంటే ఉదాహరణకి నాకు 20 ఎకరాలు ఉండొచ్చు, నాది ఇంచుమించు 5 6 రైతులు వ్యవసాయం చేయొచ్చు. ఏదొచ్చినా ఇన్సూరెన్స్ రానివ్వండి, మరి ఏదంటే రానివ్వండి, డైరెక్ట్ నా ఖాతాకు వస్తుంది తప్ప ఈ వ్యవసాయం చేసే కౌలు రైతుల ఖాతాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావట్లేదు. కాబట్టి ఈ ఆలోచనగా ఆయన వచ్చింది. ఆయనకు వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడి సీఎం గారి దగ్గర ఏంటంటే మరి ఏదైనా చిన్న రైతే చేస్తున్నాడు, బీసీలే చేస్తున్నారు, వాళ్ళు కూడా లబ్ధి పొందాలి, మరి ఏ విధంగా లబ్ధి పొందుతారు అని ఒక ఆలోచన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కలెక్టర్ వరకు కూడా ఒక ఆలోచన పెట్టి మరి ఎలా లబ్ధి పొందుతారు అని ఒక ఆలోచన చేశారు. అదేంటంటే మీరందరూ వినే ఉంటారు, చూసే ఉంటారు. మన టేకి ఆర్వీకే ప్రతి రైతుకి కూడా అంటే 20 ఎకరాలు చేయనివ్వండి, 5 ఎకరాలు చేయనివ్వండి, ఎకరమే చేయనివ్వండి, వాళ్ళకి ఎకరానికి వచ్చి 20-25 అంటే 1,00,000 రూపాయలు రమారమి. ఎంత వ్యవసాయం చేయనివ్వండి అయినా 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి రేరుగా, ఎటువంటి గ్యారంటీలు కానీ ఏమీ లేకుండా మరి రైతులకి ఇవ్వాలన్న ఆలోచన వచ్చిన త్రిమూర్తి గారి రుణం ఏ విధంగా తీర్చుకుంటారు?
రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారనేటువంటి చెప్పగలుగుతున్నాను. ఎప్పుడు మాకు అవకాశం వస్తుందా మా ఓటు సద్వినియోగం చేసుకోవడానికి? 2019లో చేసినటువంటి తప్పు 2024లో చెయ్యము అని చెప్పేసి అందరూ చెప్తున్నటువంటి విషయాలు మనం చూస్తున్నాం. 60 సంవత్సరాలకి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడదాం మాట్లాడదాం, మాకు ఏదైనా సరే పేద ప్రజల కోసం పనిచేస్తానని చెప్పేటువంటి వ్యక్తి. లంచాలు లేవు, మధ్యవర్తులు లేరు, బ్రోకరేజ్ లేకుండా, జన్మభూమి కమిటీ లేకుండా నేరుగా ప్రజలకి లబ్ధి చేకూరుతున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి మీటింగ్ చూసాం. ఒక పిలిపిస్తే ఒక్క 2 రోజుల టైంలో అంత పెద్ద ఎత్తున ఇక్కడ జనం వచ్చి మీటింగ్ విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు చెప్తున్నాను. కపిలేశ్వరం మండలం, రాయవరం మండలం, మండపేట మండలం, మండపేట టౌను ఒక పిలుపుకి వచ్చినటువంటి స్పందనది. డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినటువంటి జనం కాదు, భోజనాలు పెట్టి తీసుకొచ్చినటువంటి జనం కాదు.
ఈవేళ అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి అభిమానంతో వచ్చినటువంటి ప్రజానీకం కూలి పనులు మానేసి ఇవాళ పనులు ఉన్నా సరే అన్నీ కూడా పక్కన పెట్టి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు వస్తారు ప్రేమ లేకపోతేనే? మీరు చంద్రబాబు నాయుడు గారు గతంలో అదే సెంటర్లో మీటింగ్ పెట్టారు, ఒకసారి గుర్తుపెట్టుకోండి జోగేశ్వరరావు. మండపేట కలాపూ సెంటర్లో, అంటే ప్రజలకు తెలుసున్నటువంటిది కలాపూ సెంటర్, మీరు దాన్ని సర్దారు వేగుళ్ళు వీర్రాజు గారి సెంటర్గా పెట్టి బోర్డు పెట్టించినటువంటి సెంటర్లో మీటింగ్ జరిగితే ఎంతమంది వచ్చారు? 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి జోగేశ్వరరావు మీటింగ్ పెట్టాడు అదే సెంటర్లోని. నీ శక్తి అంతా దారిపోసావా? నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి జనాన్ని తీసుకొద్దామని చెప్పి చూసావు, భోజనాలు పురమాయించుకున్నావు, డబ్బులు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చుకున్నావు. అభిమానం ఉంటే వస్తారు తప్పితే జనం డబ్బుల కోసం వచ్చేటువంటి అమ్ముడు పోయేటువంటి పరిస్థితి లేదు. కొనుక్కునేటువంటి స్తోమత నీకుంది, జనాన్ని కొనుక్కునేటువంటి స్తోమత నీకుంది, లేదంటలేదు. కానీ అమ్ముడిపోయేటువంటి విధానం మాత్రం ప్రజల దగ్గర లేదు అనేటువంటిది మాత్రం మీరు గమనించాలి. గతంలో మరి నీ భాష ప్రకారంగా అయితే గతంలో అమ్ముడిపోయారు కదా, వీళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారు కదా, నా డబ్బులు ఇటు కొనుక్కున్నాను కదా అని మీరు అనుకోవచ్చు. అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో, సరైనటువంటి నాయకుడు లేనటువంటి పరిస్థితుల్లో నీకు సపోర్ట్ చేశారు. కానీ ఈరోజు డబ్బులు కాదు మాకు కావాల్సింది, మా ముఖ్యమంత్రి చేసేటువంటి కార్యక్రమాలు, పార్టీలకి కులాలకి అతీతంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఓటేస్తాం. అదేవిధంగా మాకు కష్టం వస్తే పిలిస్తే పలికేటువంటి తోట త్రిమూర్తి గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పేసి వాళ్ళందరూ చెప్తున్నారు. నేను అనేక సందర్భాలుగా చాలాసార్లు చెప్పాను, మీరు డబ్బుతోటి జనాన్ని కొనుక్కుందాం అనుకుంటారు, నేను ప్రేమతోటి జనాన్ని కొనుక్కుందాం అనుకుంటాను. నేను మీ అభిమానం ద్వారా నేను పదవుల్లోకి రావాలనుకుంటాను, మీరు మీ డబ్బు ద్వారా పదవుల్లో రావాలనుకుంటారు. మన ఇద్దరికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని నేను గతంలో చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మళ్ళీ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా 2024లో ఈ మండపేట నియోజకవర్గ ప్రజలు 2019లో చేసినటువంటి తప్పు మళ్ళీ చెయ్యం మేము. 2024లో వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. మరి ఆ విధమైనటువంటి పరిస్థితులు. ఇక ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి విషయాల గురించి ఇప్పుడు కిట్టుబాబు గారు చెప్పాడు రైతు విభాగం నుంచే, అదేవిధంగా మన దుర్గారావు కూడా చెప్పాడు, ఎక్కడికి వెళ్ళినా రైతుల కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తిని. నువ్వు ఎన్ని బురద బాదుకున్నా, నా గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నా ప్రయత్నం మాత్రం ఆగదు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి ప్రజలకి అండదండగా నేను ఉంటాననేటువంటిది మాత్రం తెలియదు. మీరు ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడుకోండి, ఏం మాట్లాడుకున్నా పర్లేదు, నా లక్ష్యం మాత్రం ప్రజలకు మేలు చేయటం అనేటువంటిది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము నమ్ముకున్నది ప్రజల్ని, మీరు నమ్ముకున్నటువంటిది మీ డబ్బుని, మీ భుజాన్ని వేసుకున్నటువంటి బేకరీ, మిమ్మల్ని అనేక రకాలుగా తిట్టి మీరు కేసులు పెట్టి జైల్లో పెట్టారని చెప్పి చెప్పుకునేటువంటి నీలాశంకర్ని మాత్రమే నమ్ముకుంటున్నారు మీరు, లీలాకృష్ణని. నిన్నటి వరకు అనేక రకాలుగా మీరిద్దరూ మీ స్టేట్మెంట్లు చూసాం నేను రాకముందు. నేను వచ్చిన తర్వాత మీలో విధానం అనేటువంటిది మార్పు కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ మనుగడే లేదనేటువంటి ఉద్దేశంలో ఈరోజు జనసేన పార్టీకి లేకపోతే లీలాకృష్ణకి సరెండర్ అయ్యి మీరు ఆ విధంగా మీరు ఏ విధంగా కొట్టుకున్నారో, మీరు ఏ విధంగా తిట్టుకున్నారో, ఏ విధంగా కేసులు పెట్టుకున్నారో అనేటువంటి విషయం కూడా అందరికీ తెలుసు ఈ నియోజకవర్గంలోని. ఈవేళ కౌగులించుకునేటువంటి పరిస్థితి వచ్చిందంటే జనాలు ఇవన్నీ గుర్తు పెట్టుకోరనుకుంటున్నారా, మర్చిపోతారనుకుంటున్నారా? జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లోని 2019 9 నుంచి చూసుకుంటే 9లోని 14లోని 19లోని కూడా మరి జోగేశ్వరరావుకే మెజార్టీ ఇచ్చారు ఈ గ్రామం నుంచి, అవునమ్మా? కానీ తాగటానికి ఇప్పుడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. మరి నేను వచ్చిన తర్వాత 3 వాటర్ ట్యాంకులు కట్టించాం. రేపు జనవరి నెలాఖరికల్లా ఒక వాటర్ ట్యాంకు, జనవరి నెలాఖరికల్లా ఒక వాటర్ ట్యాంకు మంచినీళ్ళు ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇది ఈ ఊరు వరకు చెప్తున్నాను, ఇలాగ అన్ని ఊళ్ళోని కూడా చేసాం. మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఏం చేసావు నువ్వు ఈ ఊరికి? 30 సంవత్సరాలుగా ఒక సెంటు భూమి కూడా ఇళ్ల స్థలం ఇవ్వలేదు ఎవరికైనా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి ఘనత. ఇదిగో ఇక్కడ మీటింగ్ ఎదురుగా కనపడుతున్నటువంటి పెద్ద కాలనీ, సుమారు 300, సుమారు ఎంతమంది ఇక్కడ 540 మందికి, 549 మందికి ఇల్లు కట్టించాం, ఇళ్ల స్థలాలు ఇచ్చాము, ఇల్లు కట్టించాము. ఇంచుమించు 400 సుమారు ఇళ్ళు అయిపోయినాయి, అందరూ కాపురాలు చేస్తున్నారు. ఇంకా కొద్ది గొప్ప ఉంటే వాళ్ళు కూడా తొందరలోనే కట్టుకునేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు.
అభివృద్ధి ఆంధ్రలేదు కదా అతను చూడమని
అభివృద్ధి ఎక్కడ జరిగిందని అంటున్నారు మాట్లాడితేనే.
చూడమని
మీ కళ్ళు కనపడకపోతే మేమేం చేయాలి? అభివృద్ధి అనేటువంటి చూసి వాడికి కనపడుతుంది.
అతను లేఅవుట్లు అంతే, అతను లేఅవుట్లు వేసుకుంటున్నారు కదా, అవి అంతే.
మరి ఆ విధంగా అభివృద్ధి ఎక్కడ జరిగిందని అనేటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఏ పొంత అయినా సరే, మళ్ళీ ఈ మీటింగ్ సందర్భంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, రైతులకి ప్రధానంగా పొలాలకు వెళ్ళేటువంటి రహదారులు అనేటువంటిది చాలా చాలా అవసరం. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పండించినటువంటి పంట వర్షం కురిసినప్పుడు సకాలంలో బయటకు తీసుకురాలేకపోతున్నారు. దానివల్ల అక్కడ పంట ధాన్యం తడిచిపోతుంది, నష్టపోతున్నారు. ఇది కాకుండా తడిచిపోయిన తర్వాత కూలీలకి రేట్లు పెరిగిపోతున్నాయి.
అది తరలించాలి
అవి బయటికి తీసుకురావాలంటే ఇబ్బంది అవుతున్నాయి.
ఈ
తడిచిపోయిన ధాన్యం రేటు తక్కువ వస్తున్నాయి. అనేక రకాలైనటువంటి ఇబ్బందులుగా ఉన్నటువంటి రైతాంగానికి నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, ఒక మంచి అవకాశం వచ్చింది. జోగేశ్వరరావు నేను గ్రావెలు అమ్ముకునేటువంటి పరిస్థితులు చేయట్లేదు. ఆ గ్రావెలు తీసేసి రైతాంగానికి ఎవరికి కావాలన్నా ఫ్రీగా తోలుకెళ్ళమనేటువంటిది ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని ఆ గ్రావెలు తెచ్చుకోండి, రోడ్లు వేసుకోండి. ఏ పొలంలో ఉన్న రైతులు, ఏ పొంతుగట్టు మీద ఉన్న రైతులు ఎవరున్నారో ఎకరానికి ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఎకరానికి ఎంత అని వేసుకుని రోడ్లు వేసుకోండి. అందరూ వేసుకోవటం వల్ల మీకు మీరు పండించినటువంటి పంట సకాలంలో బయటకు తీసుకొచ్చే ఏర్పాట్లు చేయొచ్చు. సకాలంలో మీరు పొలాలకు ఎరువులు వేయాలన్నా ఏది తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళొచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ తగ్గుద్ది. ఈవేళ లేబర్ ఖర్చు తగ్గుతుంది. ఇది కాకుండా మీకు రోడ్డు మంచిగా వేసుకున్నారంటే మీ పొలాలకు రేట్లు పెరుగుతాయి, అనేక సౌకర్యాలు పెరుగుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి ఎవరైనా పర్లేదు, మీరు ఏ పార్టీ అయినా ఉండండి, నాకు పర్లేదు, రైతు కాబట్టి మీ రైతులకి రోడ్లు వేసుకునేటువంటి దానికి మీరు ముందుకు రండి, నేను సహకరిస్తాననేటువంటిది మీ ద్వారా.